Jagtial పట్టణంలోని పదవ వార్డు లింగంపేటలో పదమూడు లక్షల రూపాయల నిధులతో బస్తీ దవాఖాన నిర్మాణానికి శంకుస్థాపన చేసి వార్డులో మూడు లక్షలతో ఎస్సీ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. కార్యక్రమంలో municipal chairperson Adavala Jyothi Laxman, vice chairman Goli Srinivas, మాజీ municipal chairman Girinabhushanam, D M and H O Pramod, commissioner Chiranjeevi, E Lakshmanarao, స్థానిక కౌన్సిలర్ భారతి రాజయ్య, మాజీ ఎంపీటీసీ సభ్యులు తురక రాజిరెడ్డి, కౌన్సిలర్లు, వార్డు నాయకులు, మున్సిపల్ అధికారులు, ఆశా వర్కర్లు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రమేష్, రమేష్, చిరంజీవి.
డాక్టర్ నీకు ఎవరైపోయింది? ఏంటి? డ్యూటీ డాక్టర్ కావాలా?
ఇన్ లాంచింగ్ భూమి పూజ చేసుకున్న సందర్భంగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మన Jagtial పట్టణంలో ఆల్రెడీ రెండు బస్తీ దవాఖాన్లు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ప్రత్యేకంగా ఈ లింగంపేట ప్రజల కొరకు, చుట్టుపక్కల ప్రజల కొరకు ప్రత్యేకంగా ఈ యొక్క బస్తీ దవాఖాను మన గౌరవనీయుల ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించారు. దానికి మనం భూమి పూజ చేసుకున్నాము. మేము ఇప్పుడు ఇంజనీర్ గారితో కూడా మాట్లాడాను. దీంట్లో సకల అన్ని రకాలైన సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇక్కడ ఒక డాక్టర్ గారు, ఒక స్టాఫ్ నర్సు, ఒక సపోర్టింగ్ స్టాఫ్ కూడా ఉంటారు. ఇక్కడ ప్రజలకు ఇక్కడ మినిమం వైద్యం అయితే లభిస్తుంది. ఇది తొందరగానే ఒక వన్ టూ మంత్స్ లోపలనే కంప్లీట్ అయ్యి మీ అందరికీ ఉపయోగంలోకి వస్తుందని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. Thank you.
మరి ఎక్కడ లేని విధంగా మన కాన్స్టిట్యున్సీలో పదిహేను బస్తీ దవాఖానాలు తీసుకొచ్చినటువంటి ఘనత మన సంజయ్ అన్నకే దక్కుతుంది. ఇంతవరకు ఎక్కడ కూడా పదిహేను దవాఖానాలు అలాట్ కాలేదు. మరి మనకు పదిహేను దవాఖానాలు అలాట్ అయినాయి. అలాగే మరి సంజయ్ అన్న నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ అంతకుముందు టిఆర్ నగర్ మనకు కలిసి లేకుండా అంతకుముందు అభివృద్ధికి నోచుకోలే. మరి అప్పుడు సంజయ్ అన్న హయాంలోనే టిఆర్ నగర్ కూడా మున్సిపాల్లో కలిసి మరి ఇవాళ ఆ ప్రజలకు సకల సౌకర్యాలకు మున్సిపల్ నిధులు వెచ్చించి మరి దాన్ని డెవలప్ చేస్తున్నాం. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మొన్నటి వరకు మరి Jagtial మున్సిపాల్కు లేక దానికి నిధులు పెట్టలేకపోతే దానికి కూడా దాన్ని కూడా మున్సిపాల్లో మెర్జ్ చేయడానికి కృషి చేసినటువంటి మన సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఒక మంచి ముక్కోటి ఏకాదశి రోజున ఈ భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం అభినందనీయం. మరి నిరంతరం చూస్తూనే ఉన్నాం మనం. నిన్న కూడా ఎమ్మెల్యే గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, దామోదర్ రాజనరసింహ కలిసి కలిశారు. ప్రతి ఏ ఇష్యూ కూడా వాళ్ళు వదిలిపెడతలేరు. నిజంగా ఒకప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీ ఉన్నా కానీ మళ్ళీ అభివృద్ధి ఎటు కుంటిపడుతుందని ఒక నాకు కొద్దిగా ఉండే. ఎప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఓరు గవర్నమెంట్ ఒకటి ఈ రకంగా జరుగుతుంటే మళ్ళీ ఇది ఎటు వెనకపోతా అనుకుంటే మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తానని ముందుకు వచ్చి మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తీసుకుంటూ ఒక పార్టీలకు అతీతంగా ఒక కొత్త సాంప్రదాయాన్ని సృష్టించి ఎన్నికలప్పుడే పార్టీలు అట్టప్పుడు కలిసి పనిచేయాలని మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా హైదరాబాద్లో చెప్పారు. మనం సెంట్రల్ పోతా, మోడీ దగ్గర పోతా, నిధులు తీసుకొస్తా, ఎందుకంటే మనం ట్యాక్సులు కడుతున్నాం, మన పైసలు మనం తెచ్చుకోవాలి. అమ్మ అడగంది అన్న కూడా పెట్టది, మనం కూడా ఎక్కడ అడగకపోతే ఇవ్వలేరు. మరి ప్రతిపక్షాలు ఉండి తహసీల్ ఆఫీసులో ధర్నాలు చేస్తే నిధులు రావు, డెవలప్మెంట్ జరగదు. ఇవాళ ఎన్నికల ముందు నూకపల్లి కాలనీలో అన్నీ ఇండ్లు అలాట్ చేశారు, కానీ అక్కడ మౌలిక సదుపాయాలు లేవు. మరి వాటికి కావాలంటే మొన్న పోయి ముప్పై ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన పని జరుగుతుంది. ఒక నెల లోపల అందరినీ గృహప్రవేశాలు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ మహిళా కళాశాలకు ఒక ఐదు కోట్లు తీసుకొచ్చారు. ఇవాళ ఏ నియోజకవర్గంలో లేని నియోజకవర్గంలో పదిహేను బస్తీ దవాఖానాలు వచ్చినాయి. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అన్ని మొన్న మొన్ననే అరవింద్ గారు కలిశారు. బీజేపీ నుంచి తిప్పనపేట రోడ్డు కానీ, అనంతారం బ్రిడ్జ్ కానీ, గోతిపల్లి బ్రిడ్జ్ కానీ, ఇవన్నీ కూడా పార్టీలకు అతీతంగా అందరినీ కలుస్తూ ఈ జగిత్యాల పట్టణం అని ఈ పరిసర నియోజకవర్గం అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న ఎమ్మెల్యే గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైకుంఠ ఏకాదశి సన్మంగ సందర్భంగా ప్రతి ఒక్క జగిత్యాల పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరి బస్తీ దవాఖానకి ఈరోజు పదమూడు లక్షలు పెట్టి మరి భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి అట్లాగే ఎక్కడా లేని విధంగా మరి నియోజకవర్గంలో పదిహేను బస్తీ దవాఖానలు కూడా తీసుకొచ్చి మరి సంజయ్ అన్న ఆయన ఘనత ఏందో చూపించడం జరిగింది. మరి అట్లాగే ఇక్కడ ఇదేంటంటే చాలామంది రైతులు ఉండే ఏరియా కాబట్టి ఇప్పుడు మొన్న మొన్ననే మనకి ఇది మున్సిపాలిటీలో కలవడం జరిగింది. మరి దానికి ముందు ఇక్కడ రైతులే ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా చాలామంది రైతులు ఉన్నారు. మరి రైతులు ఇక్కడ పోవడం రావడం వాళ్ళకి ఒక కల్వర్టు లేదు, ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం కూడా కల్వర్టు ఇరవై లక్షలతోటి పెట్టించడం కూడా జరిగింది. మరి అదే కాకుండా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, రైతులు ఉంటారు, అందరూ ఉంటారు. మరి దానికి తోడు మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కూడా చాలా మందికి వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి. మరి ఒక యాభై మందికి ఇండ్లు వచ్చినాయని ఇప్పుడే చెప్పడం జరిగింది. మరి యాభై మంది అంటే యాభై కుటుంబాలు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇక్కడ నుంచి ఒక రెండు వందల మంది అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి అది కూడా మున్సిపాలిటీలో కలిపితేనే కదా రేపు వాళ్ళందరూ మనకు మనలోనే ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకు ఫీలింగ్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మున్సిపాలిటీలో కలపడం జరిగింది. మరి అక్కడ ఒక ఇరవై వేల కుటుంబాలు, ఇరవై వేల జనాభా అక్కడ ఉండబోతుంది కాబట్టి మరి వాళ్ళందరికీ కూడా మౌలిక సదుపాయాలు చేయాలి అని చెప్పేసి ఆలోచనతోని మరి అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మౌలిక సదుపాయాలు చేయడం జరిగింది. మరి పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తున్నారు సంజయ్ అన్న. చాలామంది అనొచ్చు ఎందుకు ఈ అందరినీ కలుస్తున్నారు అని చెప్పేసి, మరి కలిస్తేనే, మరి లేకపోతే అసెంబ్లీలో కూర్చొని రోజు కొట్లాడ పెట్టుకొని మనం ధర్నాలు చేస్తే పనులు కావు. ఎందుకంటే నియోజకవర్గ ప్రజలందరూ నమ్మి ఓట్లు వేసిరు కాబట్టి మరి వాళ్ళందరికీ పనులు చేయడానికే మరి ఎమ్మెల్యే ఒక ఆయనది ఒక ఉంటది కాబట్టి మరి ఎమ్మెల్యే గారు ఏదైనా కానీ ప్రజలు నన్ను నమ్మి ఓట్లేసిరు కాబట్టి మరి వాళ్ళకి న్యాయం చేయాలనే ఆలోచనతోనే ముందుకు వస్తున్నారు. మరి ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తున్నారు, అందరితో కలిసి పనిచేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తున్నారు. అట్లాగే మనకి ఫోర్ లైన్ కావాలి, ఇక్కడ థర్టీ సిక్స్ వార్డులో ఎంటర్ అయ్యేటప్పుడే మాకు బ్లాక్ స్పాట్ ఉంటుంది, మరి అక్కడ ఆ రోడ్డు కావాలి కంపల్సరీ. మరి దానికి సంబంధించింది కూడా అరవింద్ గారితో నేషనల్ హైవే దాని గురించి కూడా మాట్లాడి మరి దానికి కూడా మరి చేస్తేనే రేపు రానున్న రోజుల్లో భవిష్యత్తు పిల్లలు ఎక్కువ యాక్సిడెంట్లు జరగడం కానీ చాలామంది పిల్లలు భవిష్యత్తు కోల్పోవడం జరుగుతుంది రాత్రిపూట డ్రైవింగ్ చేసినా ఎట్లయినా కూడా. మరి అందుకని అవన్నీ దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో Jagityal అభివృద్ధి పటంలో తీసుకెళ్తారని చెప్పేసి సంజయ్ నాకు ఈ సందర్భంగా ప్రతి ఒక్క నియోజకవర్గ సందర్భం అందరి తరఫు నుంచి వెళ్ళి మరి ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే Jagityal పట్టణంని అభివృద్ధి పటంలోకి తీసుకెళ్ళాలి. మరి ఈ రోజు బస్తీ దవాఖాన ఇంకొకటి ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా మరి మూడు లక్షలు దానికి కూడా పెట్టడం జరిగింది, అది కూడా పదో వార్డులోనే. మరి ఇట్లాంటి అభివృద్ధి ఆ రోజు మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ అడిగేసారు, ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ హాల్ మీరు ఇది ప్రారంభం చేసుకోవాలి అని అంటే నేను ఇస్తాను తొందరలోనే, నేను దీనికి చేస్తానని చెప్పేసి మొన్ననే చెప్పి మరి దానికి కూడా మూడు లక్షలు పెట్టడం జరిగింది. మరి ఇట్లాగే Jagityal పట్టణంని అభివృద్ధి పట్టంలోకే తీసుకెళ్ళాలి, తీసుకెళ్తేనే ప్రజలు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తారని చెప్పేసి ఏదైనా ప్రజలకి మంచి చేసే నాయకుడే కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడికి విచ్చేసిన సంజయ్ నాకు కానీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం. ఒక రకంగా వైద్యం మన గడప వద్దకే ఉండాలని చెప్పి ఎవరైనా కోరుకుంటారు, దవాఖాన అనేది దగ్గర ఉండాలని. మరీ ముఖ్యంగా ఈ సబ్ సెంటర్లో పని వైద్యం కంటే ఎక్కువ వైద్యం బీమా రాకుండా చూసుకోవడానికి ఎక్కువ పని చేస్తుంది. బీమారు వచ్చేదానికంటే అత్తే మందుల కంటే ఎక్కువ అది ఉంటుంది, కానీ బీమారి రాకుండా చేసే పని ఎక్కువ ఉంటుంది. వాస్తవానికి కూడా prevention is better than cure అంటే మనం రోగం రాకుండా చూసుకోవడం ఎక్కువ. మా ఆశమ్మలు కావచ్చు, మా సిస్టర్ అమ్మలు ఇక్కడ అందరు ఉన్నారు. మరి వాళ్ళ బాధ్యత ఏముంటుంది? గర్భవతి కాగానే టీకాలు వేయించుడు, దవాఖాన తీసుకుపోవడం, బిడ్డ పుట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ టీకాలు వేసుడు, ఇవన్నిటి కూడా దాంతో పాటుగా ప్రాథమికంగా రికార్డులు కూడా అన్ని ఉంచాల్సి వస్తుంది. ప్రతిదీ కూడా ఏం జరుగుతుంది బట్ అన్నిటి కూడా ఒక మంచి కేంద్రం ఉండాలి, కూర్చొని మంచి సదుపాయాలు ఉంటేనే అప్పుడు వాళ్ళ పని కూడా వాళ్ళు చేయగలుగుతారు. సో ఏదైతే మన వ్యాధి నివారణకు సంబంధించి, జబ్బులు రాకుండా చూసుకోవడానికి సంబంధించి, బీమారు కాకుండా చూసుకోవడానికి మన సిస్టర్ అమ్మలు డాక్టర్లు ఏదైతే చెప్తుంటారో అది మన గ్రామ ప్రజలు, మన పదో వార్డు ప్రజలు మంచిగా పాటించుకొని ఉపయోగించుకుంటే మనందరు కూడా లాభం అవుతాయని చెప్పి తెలియజేస్తున్నారు. మరి వాళ్ళు ఇంతకుముందు చెప్పారు, మీరు గెలిపించిన నేను ఈ నియోజకవర్గానికి బస్తీ దవాఖాన్లు, పల్లె దవాఖాన్లు కలిపి ఇరవై నాలుగు తెప్పించిన అని చెప్పి సందర్భంగా చెప్తున్నాను.
ఇరవై నాలుగులో పద్దెనిమిదింటికి ఆల్రెడీ పైసలు వచ్చిన్నాయి. టిఆర్ నగర్లో కట్టినాం, ఇస్లాంపురంలో కట్టేసినాం, ఇగో ఇక్కడ కడుతున్నాం, మన అంతరం అక్కడ కూడా కడుతున్నాం. ఇక అట్లా చెప్పుకుంటూ పోతే లక్ష్మీపూరు, పెంబట్ల కోనాపూరు, నాగనూరు వెళ్ళి పెడితే ఇక మారుమూల గ్రామం కొలువాయి తాళ ధర్మానం దానికి కూడా పల్లె దవాఖానలు పెడుతున్నాం. బీర్పూర్కి అయితే మంచి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంజూరు చేయించుకొచ్చింది. మనం గెలిచినప్పుడు కొన్ని పనులు చేయాలి. మరి అదే విధంగా ఒక డాక్టర్ బోర్నపల్లి అత్యంత మారుమూల మళ్ళీ పక్కకు బోర్నపల్లి కూడా ఒక పల్లె దవాఖాన తీసుకొచ్చింది. ధర్మాజిపేట ఒక పల్లె దవాఖాన తెచ్చినాం. ఇటుకాల పెద్ద ఊరు ఇటుకాల, మైతాపూర్, అల్లీపూర్, అయోధ్య ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ రకంగా ఇన్ని పల్లె దవాఖాలు తీసుకొచ్చాయి. ఇంకా కొన్ని ఉన్నాయి మన చలియాల, తాటిపల్లి, ఇవన్నీ కొన్ని పెద్ద ఊర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. తక్కలపల్లిలో కూడా మన స్థలం మంజూరైతే అక్కడ పైసలు మంజూరైతే స్థలం లేకపోతే మా గడ్డం నారాయణ రెడ్డి అన్న స్థలం కూడా ఇస్తా అన్నారు. మరి అతి త్వరలోనే అక్కడ కూడా భూమి పూజ చేసుకుందాం. మరి లింగంపేట పట్టణంలో కలపడంతో ఇక్కడ పేదవాళ్లకు యాభై ఐదు మందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి. ఇంకా కూడా కొత్త దాంట్లో మళ్ళీ వస్తాయి. భూమి ఉన్న నిరుపేదలకి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చుకుందాం. ఈ కార్యక్రమాలు అన్నీ చేసుకుందాం. నేను లింగంపేట గ్రామస్తులు, ముఖ్యంగా ఎలకబాయివాడ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ధర్మ సముద్రంకి వెళ్ళి మనం పైప్ లైన్ తీసుకుపోయి ధరూర్ క్యాంపు ట్యాంకులు కలిపి ఉంటే ఆ పక్క అందరికీ ఇలా నీళ్ళు వస్తున్నాయి. మొదట్లో కొద్దిగా రోడ్డు పాడవుతుందని బాధపడ్డారు. రోడ్ వేయించినాం, పైప్ లైన్ వేసినాం, ఇవాళ ధరూర్ క్యాంప్ ట్యాంక్ నీళ్ళు ఎక్కించినాం. ధరూర్ క్యాంపులోకి వెళ్ళి క్యాంపు మన తులసీనగరు పెట్టి అటు బైపాస్ రోడ్ దాకా, కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి బైపాస్ రోడ్ దాకా నీళ్ళు పోతున్నాయి. అటు మళ్ళా అద్దవాసం రోడ్ వేయించినాం ఎలకబాయి వాడి కాడ, సౌడలమ్మ గుడి కాడ మంచిగా చేసినాం. ఇంకా కూడా ఉన్నాయి కోరికలు, సంఘం కూడా చేసినాం, ఇక్కడ సంఘం కూడా చేసినాం మనం, మనం మాల సంఘంకి చేసినాం, కుమ్మరి సంఘంకి చేసినాం, ఇవాళ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళకి ఇస్తున్నాం. ఇంకా వివిధ వర్గాల అన్ని వర్గాలను కలుపుకపోయి ఈ పనిచేస్తున్న సందర్భంలో మీ అందరి ఆశీర్వాదం ఉండాలని నన్ను గెలిపించారు. ఇంకా రెండు మూడు నెలలు తప్పితే దాదాపు నాలుగు సంవత్సరాలు ఉన్నది. తప్పకుండా ఇంకా నిరంతరం పనిచేద్దాం, మీకోసం అందుబాటులో ఉంటాం. ఆ శ్మశాన వాటిక కార్యక్రమం కూడా కొంత ఆగింది, దాన్ని ఎక్కడో ఒక దగ్గర దిగాలి, ఇటని అటని అనద్దు. అంతకుముందు ఏమీ లేకుండే, అంతకుముందు ఏం లేకుండే, మరి ఏం లేని దాన్ని చేసినప్పుడు వెనుక కొమ్మని కొందరు ఏదో ఒక దగ్గర అనుకొని మన గంగపుత్ర సోదరులు మనం అనుకొని ఎప్పుడైనా చెరువుకి ఎంత దగ్గర ఉంటే అంత మంచిది, ఏ ఏడైనా కానీ చేసుకోవాలి, తప్పకుండా ఒకటే కోటి చేసుకుందాం అని చెప్పి కూడా తెలియజేస్తూ మీకు దగ్గరనే మంచి మంచి పార్కులైన ఇప్పుడు అంబార్పేట గుట్టకాడ కూడా ఇటు దేవుని దర్శనం అవుతుంది, వెనక దిక్కు కూడా పెద్ద అటవీ పార్క్ అవుతున్నది. కుటుంబంతో పోయి మంచిగా అక్కడ అప్పుడప్పుడు తీర్థాలకు పోతాం కదా, అట్లా పోయినట్టు మనమేమో పల్లెటూరులో తీర్థాలకు కూడా అంటాం, పెద్దూరులో పిక్నిక్లకు అయినట్టు.
ఈ తీర్థాలకైనట్టు మనం కూడా గుట్టకాడికి పోతే బ్రహ్మాండంగా ఉంటుంది. మంచిగా చేసినాం మనం. మేము డాక్టర్లు అందరం మేము మా సర్కార్ డాక్టర్లు ఎక్కువ మంది రాలే, మేము ప్రైవేట్ డాక్టర్లు చాలామంది వెళ్ళడం జరిగింది. మా పాత్రికేయ మిత్రులు కూడా పదే పదే చూపెడతాను. అంటే మనకు ఆహ్లాదంగా ఉంటే ఆనందంగా ఉంటే రోగాలు కూడా తక్కువ అవుతాయి. టెన్షన్లు ఎక్కువ పెట్టుకుంటే లేని లేని బీపీ, షుగర్, మన్ను మసాలా పెరిగి ఆ గుండెకు స్టంట్లు పడతాయి, మోకాళ్ళు అరిగిపోతాయి. అందుకోసం సంతోషంగా ఉండాలని చెప్పి దాన్ని కూడా కోరుతూ మరి ఇవాళ ముక్కోటి ఏకాదశి అందరి శుభాకాంక్షలు. ఇవాళ బస్తీ దవాఖాన చెప్తున్నారంటే బాగా రోగాలు వచ్చి మందులు కావాలి కాదు, ఎవరికి రోగాలే రాకుండా ఉండాలి. ఆ రాకుండా ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తూ రాకుండా టీకాలు కూడా ఎప్పటికప్పుడు వేయించాలి. సిస్టర్ అమ్మలు వాళ్ళు ఏదైతే సూచనలు ఇస్తారో అవి కూడా పాటించాలి. ఉదాహరణకు నిన్న మేము ఐఎంఏలా పాంప్లెట్ ఇచ్చినాం, కొత్తగా వైరస్ వస్తుంది మళ్ళీ కరోనా లెక్క మోపాయిస్ చైనాకి వచ్చే వచ్చే అన్నారు, హెచ్ఎంపీవీ వైరస్ అంటారు. కానీ అంత భయపడేది కాదు, సర్ది లెక్కనని చెప్పి ఇది ఒక పాంప్లెట్. అట్లా ప్రభుత్వ పక్షాన ఎన్నో పేపర్లు వస్తుంటాయి, వచ్చినప్పుడు ఇక్కడ సిస్టర్ అమ్మలు ఆయమ్మలు అవన్నీ కూడా అవగాహన కల్పిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు.